విశాఖ జిల్లా పెందుర్తి మండలం చీమలపల్లి గ్రామంలో సుమారు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మించిన విఎంఆర్డిఏ ఉడా కన్వెన్షన్ హాల్ ప్రారంభానికి తనకు ఆహ్వానం రాలేదని, శిలాఫలకంపై తన పేరు ముద్రించలేదని ఇది చాలా బాధాకరమని స్థానిక కార్పొరేటర్ ముమ్మన దేవుడు తన వర్గీలతో హాల్ వద్ద తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉడా అధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉడా అధికారులపై చర్యలు తీసుకోవాలి అని ముమ్మన దేవుడు డిమాండ్ చేశారు.
దీన్ని మంజూరు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఒక రెండు నెలల కిందట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైన రవీంద్ర గారు, మాజీ శాసనసభ్యులు బాబ్జీ గారు ఇక్కడ పైలట్కి వచ్చిన తర్వాత ఆగస్టులో ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద విఎంఆర్డిఏ అధికారులు, ప్రత్యేకంగా కమిషనర్ విశ్వనాథ్ గారు కూడా ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రాంతానికే కాకుండా ఈ జోన్ పరిధిగా ఆనిముత్యం లాంటి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి దురదృష్టం ఏమిటంటే విఎంఐ విఎంఆర్డిఏ అధికారులని ప్రోటోకాల్ ప్రకారము స్థానిక కార్పొరేటర్ అయినటువంటి ముమ్మన దేవుడు ప్రోటోకాల్ ప్రకారం స్టోన్ మీద ఉండాలి. మరి అధికారులు నిర్లక్ష్యం వల్ల ఆ నేము వెయ్యలేదు. అది శ్రేయస్కరం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిని గౌరవించవలసిన బాధ్యత అధికారులపైన ఉన్నది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇవాళ గతంలో నేను విఎంఆర్డీఏ డైరెక్టర్గా కూడా చేశాను, అంత అనుభవం ఉంది, ప్రోటోకాల్ ఉంది దీనికి. ఆ ప్రోటోకాల్ పాటించకుండా ఇవాళ చేయడం అనేది సమంజసం కాదని చెప్పి కూటమిలో బీజేపీ కార్పొరేటర్గా ఉన్నప్పటికీ కూడా అంత నిర్లక్ష్యం చేయడం అధికారులు సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా అధికారులకి తెలియజేస్తున్నాను.
అధికారులు అడిగారు కదా, ఇప్పుడు ఏమన్నారు సార్? అధికారులు అధికారులు అడిగారు కదా,
అధికారులు మా జీవీఎంసీ అధికారులు ఇప్పుడు ఉన్నారు, విఎంఆర్డీఏ అధికారులు వెళ్ళిపోయారు. నేను ఇది రేపు విఎంఆర్డీఏ కమిషనర్ గారిని కూడా కలిసి, సార్ ఏమిటి అసలు విఎంఆర్డీఏ పరిధిలో ప్రోటోకాల్ అంటే ఏమైనా ఉందా, ఉంటే స్థానిక సంస్థల నుంచి ఎన్నికైనటువంటి కార్పొరేటర్కి వెయ్యాలని ఉందా లేదని చెప్పి జీవో ఒకసారి వెరిఫై చేయమని చెప్తాను. ఒకవేళ అటువంటి జీవో లేకపోతే తప్పనిసరిగా మీరు ఇక్కడ స్టోన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రేపు వైస్ చైర్మన్ గారిని కలిసి రిప్రజెంటేషన్ చేస్తానండి.
జీవీఎంసీ అధికారులను అడిగారు కదండి, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏంటంటే వాళ్ళది ఇది విఎంఆర్డీఏ టోటల్ అంతా విఎంఆర్డీఏ అండి. ఇది ఓన్లీ
ఆహ్వానం వచ్చిందండి.
ఏదండి
ప్రారంభోత్సవానికి కార్పొరేటర్ మీకు ఆహ్వానం వచ్చింది?
విఎంఆర్డిఏ నుంచి మీకు ఆహ్వానం అందిందా?
నేను నాకు తెలిసిన తర్వాత అడిగాను, ఫోన్ చేశాను నేను. ఏంటి సార్ ఇంత పెద్ద ప్రాజెక్టు సర్వం, నేను ఇక్కడ కార్పొరేట్ ఎన్నికైన దగ్గర నుంచి కూడా ఇక్కడ రెండే రెండు ప్రాజెక్టులు పెట్టుకున్నాను. ఒకటి డంపింగ్ యార్డు, ఇటు కన్వెన్షన్ సెంటర్. నిత్యం కూడా సుమారు ఈ కన్వెన్షన్ సెంటర్కి ఒక్క ఇరవై సార్లు వచ్చి ఉంటాను. ఇరవై సార్లు ఇస్తే ఏమిటంటే మరి మెసేజ్ ఇవ్వలేదని చెప్పి ఎస్సీ గారికి ఫోన్ చేశాను. సార్ ప్రోటోకాలు నేను చూడడం లేదండి, మా అధికారులకి ఫోన్ చేసి చెప్తాను అన్నారు. రాత్రి తొమ్మిది గంటలకి ఎన్ని గంటలకో ఈఏ గారు ఫోన్ చేసి ఇలా పది గంటలకి ఇనాగ్రేషన్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం అండి.